మున్సిపాలిటీ సమావేశంలో జరిగిన ఆందోళనను దృష్టిలో ఉంచుకుని మున్సిపల్ చైర్మన్ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ కాలనీలో చెత్త సేకరణ జరగకుండా చూస్తున్నారని కాలనీలో పేరుకుపోయిన చెత్తను తీసుకువచ్చి నిరసన తెలిపారు మున్సిపల్ కౌన్సిలర్ భర్త. ఈ ఘటన కామారెడ్డి మున్సిపల్ కార్యాలయం ముందు చోటు చేసుకుంది. మున్సిపల్ పరిధిలో 34వ వార్డులో చెత్త సేకరణ కోసం వాహనాలను పంపడం లేదని ఆ వార్డు కౌన్సిలర్ భర్త ఆకుల భరత్ నిరసన వ్యక్తం చేశారు. అతనికి మిగతా బీజేపీ కౌన్సిలర్లు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 31వ తేదీన మున్సిపల్లో జరిగిన సమావేశంలో 15 కోట్ల ప్రతిపాదనల విషయంలో తాము అభ్యంతరం తెలిపామని, దాన్ని దృష్టిలో పెట్టుకున్న అధికార పార్టీ చైర్మన్ కాలనీలకు వాహనాలు రాకుండా నిలిపివేశారన్నారు. ఈ విషయాన్ని మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లిన చైర్మన్ కి తలొగ్గి సమస్య పరిష్కరించలేదన్నారు. ఏదైనా ఉంటే రాజకీయంగా చూసుకోవాలని, ప్రజలపై రుద్దకూడదని చెప్పినా వినిపించుకోలేదని అన్నారు. కాలనీలో దుర్గంధం వెదజల్లితే చూడలేక పాత రిక్షాలను బాగు చేసి చెత్తను బయటకు తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తే మున్సిపల్ సిబ్బందిని పంపించి చెత్త ఎక్కడా బయట వేయకుండా చైర్మన్ బెదిరింపులకు పాల్పడుతున్నారని తెలిపారు. అందుకే చెత్తను మున్సిపల్ ముందు వేసి నిరసన తెలియజేయడం జరుగుతుందని అన్నారు. తన భార్య ఆరోగ్యం బాగలేక ఈ నిరసన కార్యక్రమాన్ని తాను చేపట్టాల్సి వస్తుందని తెలిపారు. కాలనీలో నీటి సమస్య సృష్టిస్తున్నారని, ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో పార్టీ మారాలని తమపై ఒత్తిడి తెచ్చారని, దానికి తలొగ్గకపోవడంతో బీజేపీ కౌన్సిలర్లపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు.
నా భార్య 34 వార్డు కౌన్సిలర్. అయితే ఆమె అనారోగ్య రీత్యా ఆమె రాలేకపోవడం వల్ల ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమం నేను చేపట్టాల్సి వస్తుంది. అయితే మొన్న 31వ తారీఖు నాడు జరిగిన మున్సిపల్ జనరల్ బాడీ ఎలక్షన్లో 15 కోట్లకు సంబంధించిన ప్రపోజల్స్ పెట్టడం జరిగింది ఎజెండాలో. అయితే మాకు వాటి మీద అభ్యంతరాలు ఉన్నాయని చెప్పి మేము అభ్యంతరం తెలియజేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా అధికార పార్టీ వాళ్ళు, మా గౌరవనీయులైన చైర్పర్సన్ గారు మా మీద కక్ష సాధింపు చర్యగా గత 5 రోజులుగా మీటింగ్ జరిగిన తెల్లారి నుండి నా వార్డుకి అసలు చెత్తబండి పంపడం మానేశారు. శానిటేషన్ సిబ్బందిని కూడా పంపట్లేదు. వార్డు మొత్తం దుర్గంధభరితం అయిపోయింది. వీళ్ళు 2-3 రోజులు నేను కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏదైనా ఉంటే మా రాజకీయంగా చర్చించుకోవాలి కానీ ప్రజల మీద కక్ష సాధింపు కరెక్ట్ కాదని నేను కమిషనర్ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ కమిషనర్ గారు కూడా చైర్పర్సన్ గారి ఒత్తిడికి, అధికార పార్టీ ఒత్తిడికి తలొగ్గి వారు కూడా చేతులు ఎత్తేయడం జరిగింది. చేసేది ఏం లేక నేను కొన్ని పాత పక్కన బారేసిన కొన్ని రిక్షాలను బాగు చేయించి కొందరు ప్రైవేట్ లేబర్ను మాట్లాడి చెత్త తీసుకుపోవాలనే ప్రయత్నం చేస్తే మున్సిపల్ చైర్పర్సన్ గారు వాళ్ళ సిబ్బందిని పంపించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆ చెత్తను ఎక్కడ పారేయకుండా చేసి పోలీసు కేసు పెట్టి వాళ్ళని లోపలేస్తామని చెప్పి తీవ్ర భయభ్రాంతులకు గురి చేసిండ్రు. అయితే ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో తోచక తప్పని పరిస్థితుల్లో చెత్తబండి అలా అట్లనే ఈడికి మున్సిపల్ దగ్గర తీసుకొచ్చి నా వార్డుల ప్రజలు ఏదైతే ఇబ్బంది ఎదుర్కొంటున్నారో ప్రజలకు, మున్సిపల్ ఉన్న కౌన్సిలర్లకు, చైర్పర్సన్కి అందరికీ తెలిసే విధంగా ఇక్కడ మున్సిపల్ ముందు చెత్త వేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇదే కాకుండా నిత్యావసరాలైన నీటి సరఫరా కూడా నిలిపివేశారు. ఎలక్ట్రిసిటీకి సంబంధించిన మరమ్మతులు చేయడం లేదు. సాయంత్రం కాగానే స్ట్రీట్ లైట్లు కూడా ఆఫ్ చేసేసి ఒక మోనోపోలిజంని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇక్కడ రాచరిక వ్యవస్థను ఏర్పాటు చేయాలని చూస్తున్నారు, తొక్కేయాలని చూస్తున్నారు. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా పార్టీ మారాలని మా భాజపా కౌన్సిలర్లందరి మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. దాన్ని మేము తలొగ్గకపోయేసరికి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారు. దీన్ని ఎంతమాత్రం సాగనివ్వబోము. అన్ని పనులు కూడా కేవలం కొన్ని వాటిలోనే అందరూ కట్టిన ప్రజలందరూ సమంగా కట్టిన ట్యాక్సుల డబ్బులతోని కేవలం వాళ్లకు దగ్గరున్న వాళ్ళ అనుచరులైన కౌన్సిలర్లైన వార్డులలో మాత్రమే కోట్ల కోట్లు గుమ్మరించి అన్ని బాగు చేస్తున్నారు. ఎమర్జెన్సీ ప్రాబ్లమ్స్ ఉన్న దగ్గర ఏమాత్రం పట్టించుకోవట్లేదు. నా వార్డులో చాలా డ్రైనేజెస్ ఉన్నాయి, ఓపెన్ డ్రైనేజెస్, కచ్చ డ్రైనేజెస్ ఉన్నాయి, కచ్చ రోడ్లు ఉన్నాయి. అవన్నీ బాగు చేయించాలని చైర్పర్సన్ దృష్టికి పలుమార్లు తీసుకుపోవడం జరిగింది. వాటర్ ప్రాబ్లం గురించి ఒకసారి కలెక్టర్ గారు కూడా